ఆ విజయ్ దేవరకొండ పాత మూవీస్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది ఈ మూవీ.
మంచి కంబ్యాక్ దేవరకొండకి, చాలా బాగుందన్న. చెప్పాలంటే కాన్సెప్ట్ బాగుంది, సాంగ్స్ అన్నీ బాగున్నాయి. ఓకే, ఓవరాల్ మూవీ మంచి కంబ్యాక్ దేవరకొండకి అండ్ సూపర్ మూవీ, చాలా చాలా బాగుంది. వెళ్ళొచ్చు, రెండు మూడు సార్లు వెళ్ళొచ్చు. రేటింగ్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్కి.
కొద్ది యాక్టింగ్ బాగా చేసింది విజయ్ విజయ్ దేవరకొండ కంటే. మ్యూజిక్ చాలా బాగుంది. వీడియో సాంగ్స్ అంటే సాంగ్స్ ఫోన్లో వినదానికంటే మూవీలో ఆ ఫోర్ కే డోల్బీ అట్మోస్లో ఆ వీడియో సాంగ్స్ అయితే ఇంకా చాలా స్క్రీన్ ప్లే సాంగ్స్ కాస్ట్యూమ్స్ చాలా బాగా అనిపించింది. మ్యూజిక్ గారా న్యాయం చేసిండు విజయ్ దేవరకొండ. నాకైతే అంటే నాకు పర్సనల్ చెప్పాలంటే నేను మూవీకి జీరో ఎక్స్పెక్టేషన్స్ తోటి, జీరో నాలెడ్జ్ తోటి, అంటే వేరే ఆలోచన విధానంతో పోయినా పోయినందుకు నాకు కొద్దిగా సాటిస్ఫాక్షన్ చేసింది మూవీ. ఓవరాల్గా అయితే నాకు సో స్టోరీ కొద్దిగా స్క్రీన్ ప్లే స్టోరీ నచ్చింది నాకు. నాకైతే రేటింగ్ ఇంకా బాగుంటాయి అనిపించింది. నాకైతే రేటింగ్ ఫస్ట్ హాఫ్ చాలా బాగా నచ్చింది నాకు. ఆ సాంగ్స్, ఆ కాశ్మీరు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ వచ్చి చూసి అయితే సినిమాకి మొత్తంగా ఓవరాల్ రేటింగ్ అయితే ఫైవ్కి త్రీ రేటింగ్ ఇస్తాను నేను.
అయితే బాగా నచ్చింది. థియేటర్లో కూడా చాలా మందిని చూసాం అనమాట. మంచిగా ఎంటర్టైన్మెంట్, విజిల్స్ అంతా పీవీఆర్లోనే విజిల్స్ అంతా, ఐమాక్స్లోనే విజిల్స్ అంతా బాగా చేసినారు. లైక్ మామూలు థియేటర్లో రిలీజ్ అయినట్లుగా ఇక్కడ ఒక రేంజ్లో ఆడియన్స్, ఫ్యాన్స్ చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా ఖుషి అయినారనమాట. నేను అబ్జర్వ్ చేసిన విషయానికైతే చాలా ఖుషి అయినారు. సాంగ్స్ వరకు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయన్న. మ్యూజిక్ అయితే హైలైట్, చాలా బాగుందన్న. యాక్టింగ్ అయితే ఒక రేంజ్లో ఉంది. లైగర్ తర్వాత మంచి హిట్ పడిందన్న. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. యాక్చువల్గా నేను ఫ్యాన్ కాదు, ఫ్యాన్ కాకపోయినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అన్న.